ఈరోజు నిన్న జరిగినటువంటి నిర్మానుష్య చర్యను మనం కట్టి మనం చూసుకుంటూ పోతే, మన జగనన్న ఇడుపులపాయ నుంచి మొదలై విజయవాడ వరకు తాడేపల్లిలో ఆయన గెస్ట్ హౌస్ ముందర నుంచి కూడా ప్రయాణం చేశాడు. ఎప్పుడు ఎక్కడ ఏది కూడా జరగలేదు. విజయవాడలో ఇది జరిగిందంటే చాలా నిర్మానుష్యమైన చర్య. దీనికి ఆయన చంద్రబాబు నాయుడు కూటమితో వస్తాను, ఓడిస్తానని చెప్తుంటే మనం కూడా ఏదో ఆయన కూటమితో ఆయన చేసే సేవల గురించి చెప్తాడనుకున్నాను, కానీ ఇలా దాడి చేస్తాడనైతే విషయం మేము మాకైతే తెలియదు. మా నాయకుడు మాత్రం ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడొద్దని మాకు సందేశాలు ఇచ్చి, ఇంకా కూడా వాళ్ళు ఏం చేసినా కూడా నేను ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేయడమే నా నిర్ణయం, నా ధ్యేయం. నేను ప్రజల ముందుకు రావడమే నా ఎజెండా. ఈ పొద్దు సంక్షేమ పథకాలు ప్రవేశించబెట్టి ప్రతి ప్రజలను, ప్రతి అవ్వను, ప్రతి తాతను, ప్రతి అక్కను, ప్రతి చెల్లెలను, ప్రతి అమ్మను, ప్రతి నాన్నను అందరినీ కలిసి ఈరోజు ఆయన ప్రతి ప్రజల ముందరకు వచ్చి బస్సు యాత్ర చేసి ప్రజలను ఆకాంక్షించుకుంటూ ప్రజల ముందరకు వచ్చి నడుస్తూ పోతుంటే అది చూడలేక ఓర్వలేక ఈరోజు వాళ్ళు దాడి చేయడం ఎంత నిర్మానుష చర్య అయితే అది ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఆయనకు మరోసారి బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా జగనన్నను మరోసారి గెలిపిస్తారని మీకు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.